ఏ నోటను విన్నా హరినామ స్మరణమే, ఏ నోటను విన్నా హరినామ స్మరణమే, ఏ చోటను కన్నా భక్తుల సందోహమే, పాపాలను హరించే దైవ సన్నిధానం. సింహాచలము మహాపుణ్యక్షేత్రము, శ్రీవరాహ నరసింహుని దివ్యధామము. సింహాచలము మహాపుణ్యక్షేత్రము. మొక్కులను ముడుపులను చెల్లించే వారికి, నీవే దిక్కని నమ్మి కొలిచేటి వారికి, ఇహపరములు సమకూర్చే భగవానుని నిలయము సింహాచలము మహాపుణ్యక్షేత్రము. సింహాచలము మహాపుణ్యక్షేత్రము, శ్రీవరాహ నరసింహుని దివ్యధామము. సింహాచలము మహాపుణ్యక్షేత్రము, మహాపుణ్యక్షేత్రము, మహాపుణ్యక్షేత్రము.